ఎనిమిది వేల రూపాయలకే electric scooter, Ola electric company పదివేల రూపాయల డిస్కౌంట్, Bajaj Chetak మరింత చౌకగా మార్కెట్లోకి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కేరళకు చెందిన ఇర్షాద్ అనే ఒక పాలిటెక్నిక్ విద్యార్థి అద్భుతం సృష్టించారండి. కేవలం ఎనిమిది వేల రూపాయల పెట్టుబడితో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తయారు చేశారు. ఇందులో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇది పూర్తిగా సోలార్ పవర్ తో పనిచేస్తుంది. ఈయన మోటారు, కంట్రోలరు, ఇలాగ ఎలక్ట్రిక్ వైరింగ్ అంతా సోర్సింగ్ చేసుకుని ఒక చిన్న electric scooter డిజైన్ చేశారు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే పూర్తిగా సోలార్ పవర్తో electric scooter నడుస్తుంది. ఛార్జింగ్ లేకుండానే ఒక నాలుగు కిలోమీటర్లు మీరు ప్రయాణించవచ్చు. లేదు మీకు ఎక్కువగా రేంజ్ కావాలనుకుంటే కనుక అడిషనల్గా బ్యాటరీ ప్యాక్ కనెక్ట్ చేస్తే కనుక ఇంకొంచెం ఎక్కువ రేంజ్ ప్రయాణించవచ్చు అని ఇర్షద్ అయితే పేర్కొన్నారు. మంచి ఆవిష్కరణ చెప్పుకోవచ్చు. పైగా ఇప్పుడు ఎండలు మండిపోతున్న టైంలో ఎటువంటి పెట్టుబడి లేకుండా ఎనిమిది వేల రూపాయలతో తిరగచ్చు అనమాట. ఈ కుర్రాడు తయారు చేసిన సోలార్ స్కూటర్లో అయితే కనుక ప్రజెంట్ పది వాట్ల సోలార్ ప్యానల్ అయితే యూస్ చేస్తున్నారు. మరింత ఎక్కువ రేంజ్ కావాలంటే ఒక ఫిఫ్టీ వాట్స్ సోలార్ ప్యానల్, దానికి అడిషనల్ గా బ్యాటరీ ప్యాక్ పెట్టుకుంటే సరిపోతుందని చెప్పి ఈ కుర్రాడు చెప్పారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే బజాజ్ కంపెనీ నుండి చౌకైన electric scooter రాబోతుంది. మన ప్రీవియస్ న్యూస్ అప్డేట్స్ లో కూడా చెప్పాము, అది కన్ఫర్మ్ అయిపోయిందండి. మే నెలలో బజాజ్ కంపెనీ వాళ్ళు చౌకైన ఎలక్ట్రిక్ స్కూటర్ ని లాంచ్ చేయబోతున్నారు. సో ఇది కూడా Bajaj Chetak వేరియంట్ లోకి వస్తుందని చెప్పి అయితే చెప్తున్నారు. ప్రజెంట్ మనకి Bajaj Chetak electric scooter variant వచ్చి లక్ష ఇరవై మూడు వేల రూపాయల ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. ఇంకా ప్రీమియం వేరియంట్ ఇంకా పెరుగుతుంది అనమాట. అలానే ఈ scooters Bajaj Chetak present model వచ్చి నూట పదమూడు కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. తాజాగా బజాజ్ కంపెనీ వాళ్ళు చెప్తున్న ప్రకారం ఇన్ఫర్మేషన్ ఏముందంటే రాబోయే Bajaj Chetak కొత్త వేరియంట్ ఏదైతే ఉందో తక్కువ మోటార్ పవర్, తక్కువ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ, తక్కువ రేంజ్తో ఆఫర్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే Bajaj Chetak లక్ష ఇరవై మూడు వేల రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉందో దీనికన్నా తక్కువ ప్రైస్కి రావచ్చు. అంటే మేబీ ఒక లక్ష లక్ష పదివేల రూపాయల ప్రైస్ రేంజ్లో బజాజ్ కంపెనీ నుండి మరొక కొత్త electric scooter మే నెలలో అయితే లాంచ్ కాబోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Tesla power India private limited అలానే ఈ అశ్వ ఆటోమోటివ్ ఈ రెండు కంపెనీస్ టైఅప్ అయినాయండి. ఈ టైఅప్లో భాగంగా ఎలక్ట్రిక్ టూ వీలర్స్లో ఫైర్ ప్రొటెక్షన్ ఉండేలాగా వీళ్ళు ఒక కొత్త డివైస్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఈ అశ్వ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైతే ఉంటాయో ఇక మీదట వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ మరింత ఫైర్ ప్రూఫ్గా ఉండబోతాయని చెప్తున్నారు. ఇప్పుడు మనకి బయట సినిమా థియేటర్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, ఏదైనా మంటలు వ్యాప్తి చేస్తే వెంటనే కంట్రోల్ చేసే విధంగా. అలానే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషన్ టైప్లో బై బై డిఫాల్ట్గా ఒక సేఫ్టీ డివైస్ని వీళ్ళు ఎలక్ట్రిక్ టూ వీలర్స్లో పెడతామని చెప్తున్నారు. బట్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీళ్ళు రివీల్ చేయలేదు. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే వన్స్ ఒక లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్లో థర్మల్ రన్అవే ఈవెంట్ జరిగితే ఎటువంటి మీరు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉపయోగించినా కూడా దాని దాంతో ఫైర్ అనేది ఆపడం అనేది అసాధ్యం. బట్ బట్ వీళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు అనేది మేబీ వీళ్ళు ఏమైనా పేటెంట్ టెక్నాలజీ కోసం అప్లై చేయడం వల్ల రివీల్ చేయట్లేదేమో అని భావించవచ్చు. ఇక Tesla పవర్ ఏదైతే కంపెనీ ఉందో ఇది ఎలాన్ మస్క్ Tesla కంపెనీ కాదు, ఇక్కడ ఇండియాలో స్థాపించిన Tesla పవర్ కంపెనీ. వీళ్ళు ఎనర్జీ స్టోరేజ్ డివైజెస్ అయితే తయారు చేస్తారు. వీళ్ళిద్దరూ కలిపి అయితే ఈ కొత్త టెక్నాలజీ అంటే సేఫ్టీ టెక్నాలజీ ఇస్తామని చెప్పి అయితే ప్రకటించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళు భారతదేశపు మొట్టమొదటి electric vehicle charging station parking సదుపాయం ఉన్న అపార్ట్మెంట్స్ అయితే లాంచ్ చేశారండి. ఇది ఉత్తరప్రదేశ్లోని నోయిడా నగరంలో అయితే వీళ్ళు లాంచ్ చేశారు. అంటే ఈ రోజు వరకు ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వాహనాలకు సపోర్ట్ అయ్యే విధంగా పార్కింగ్ స్పేస్ ఇస్తూ ఎలక్ట్రిక్ వాహనాల కోసం వీళ్ళు డిజైన్ చేసిన మొట్టమొదటి అపార్ట్మెంట్ ఇదే కావడం విశేషం. ఇది ఇది ఫస్ట్ కాబట్టి కొంచెం విశేషం అవ్వచ్చు, కానీ రాబోయే నెలల్లో రాబోయే సంవత్సరాల్లో ప్రభుత్వం కూడా అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకి పార్కింగ్ స్పేస్ కానీ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ కానీ మ్యాండేట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూస్తే కన్నడ సీరియల్ యాక్టర్ అయిన నమ్రత గౌడ్ గారు తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ కార్ పేరు వచ్చి కామెట్ ఈవీ అండి. ఈమె కొంచెం సెలబ్రిటీ స్టేటస్ ఉండడం వల్ల ఇలాంటి వాళ్ళు electricvehicles కొంటే కనుక మరింత మంది సాధారణ ప్రజలు కూడా ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఇక present M G Comet E V rate తగ్గడం వల్ల ప్రజెంట్ ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క ఎక్స్ షోరూమ్ రేటు ఏడు లక్షల రూపాయలకైతే మార్కెట్లో అందుబాటులో ఉంది. ఒకసారి ఛార్జ్ పెడితే ఇంచుమించుగా రెండు వందల ఇరవై కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ రేంజ్ అనేది ఎంజీ కామెట్ ఈవీ కంపెనీ వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క స్పీడు ఎనభై కిలోమీటర్ల వరకు అయితే ఎలక్ట్రిక్ కార్లో టాప్ స్పీడ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని ఈ మోటారైడ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. రీసెంట్ గా మహేంద్ర సింగ్ ధోని చేసిన యాడ్స్ మనం చూసే ఉంటాం. ఈ మోటారైడ్ సంబంధించిన డూడుల్ వి త్రీ అనే ఒక electric cycle ని ఈయన నడపడం, దాని మీద ఒక పాట పాడుతూ ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే చేశారు. సరిగ్గా ఈ కంపెనీలోనే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కూడా చేశారు. అలానే ఈయన ఒక సెలబ్రిటీ ఏదైతే మనకి బ్రాండ్ ఎండార్స్మెంట్ కింద కూడా ఇప్పుడు మహేంద్ర సింగ్ నే నియమించుకోవడం జరిగింది. ఈ మోటారైడ్ కంపెనీకి నవంబర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నూట అరవై నాలుగు కోట్ల రూపాయల ఫండింగ్ కూడా వచ్చిందండి. దాంతో వీళ్ళు ఎక్కువగా మార్కెటింగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. అలానే వీళ్ళు ప్రొడక్షన్ ఎక్స్పాన్షన్ కూడా చేసుకుంటున్నారు. ప్రధాన ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే డూడుల్ వి త్రీ అనే ఒక electric cycle అండి. ఇది దాదాపుగా యాభై వేల రూపాయల ప్రైజింగ్ అయితే ఉంది. ఒకసారి ఛార్జ్ పెడితే అరవై కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది ఫోల్డబుల్ చేసే electric cycle. నెక్స్ట్ అప్డేట్ చేస్తే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ S one X electric scooters మీద పదివేల రూపాయల డిస్కౌంట్ అనేది ప్రకటించారు అన్ని మోడల్స్ మీద. మొన్నటి వరకు Ola S one X four kilowatt hour battery pack variant లక్ష పదివేల రూపాయలకి లాంచ్ చేశారు. బట్ ఇప్పుడు రీసెంట్ గా వీళ్ళు ఆఫర్ ఇచ్చి లక్ష రూపాయలకే four kilowatt hour S one X rate అయితే తగ్గించారు. అలానే S one X three kilowatt hour battery pack variant అయితే తొంభై వేల రూపాయల ప్రైస్ ఉండేది. ఇప్పుడు ఆ స్కూటర్ రేట్ని ఎనభై ఐదు వేల రూపాయలు తగ్గించారు. అలానే S one X two kilowatt hour battery pack variant ఎనభై వేల రూపాయల ప్రైస్ ఉండేది. ఇప్పుడు దాన్ని డెబ్బై వేల రూపాయలకి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇక S one X four kilowatt hour battery pack వేరియంట్కి నూట తొంభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ ఇస్తున్నారు. మూడు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి నూట నలభై మూడు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్. చివరిగా ఎస్ వన్ ఎక్స్ రెండు kilowatt hour battery pack వేరియంట్కి తొంభై ఐదు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఇస్తున్నారు. ఈ electric scooter యొక్క టాప్ స్పీడ్ ఎనభై ఐదు కిలోమీటర్లు. నెక్స్ట్ చూస్తే కైనెటిక్ గ్రీన్ కంపెనీ నుండి ఒక కొత్త electric scooter మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందండి. ఇప్పటివరకు మన కైనెటిక్ కంపెనీ నుండి లోనా అనేది వాళ్ళ ఎక్స్క్లూజివ్ electric scooter అనమాట.
లోడర్ సెగ్మెంట్ కింద లాంచ్ చేశారు. అలానే కైనెటిక్ జూలో అనేది కూడా ప్రజెంట్ వీళ్ళ electric scooter నుంచి సబ్సిడీకి ఎలిజిబిలిటీ ఉన్న electric scooter ఈ రెండు స్కూటర్ మోడల్స్ మాత్రమే. ఇప్పుడు కైనెటిక్ గ్రీన్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరొక ఇంచుమించుగా ఒక పర్ఫార్మెన్స్ సెగ్మెంట్ని టార్గెట్ చేస్తూ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే తాజాగా వీళ్ళ లీక్డ్ పిక్చర్స్ అనేవి మనకి అందడం జరిగిందండి. ఆ ఫొటోస్ మనం సరిగ్గా గమనించినట్లయితే కాస్త మనకి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఏథర్ కానీ ఓలాని కానీ టీవీఎస్ని ఈ స్కూటర్స్ టార్గెట్ చేస్తూ ఈ స్కూటర్ని డిజైన్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంచుమించుగా ఒక వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ కూడా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే గూగుల్ మ్యాప్స్లో ఇక మీదట ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జర్స్ అనేవి చూపించబోతున్నాయండి. అంటే దీని ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే ఎవరైనా ఒక electric car నడుపుతున్నారు అనుకోండి, ఛార్జింగ్ అయిపోతుంది అనగానే అప్పుడు ఒక ఇండికేషన్ చూపిస్తుంది, నియరెస్ట్ ఛార్జింగ్ స్టేషన్ చూపించేస్తుంది. ఒకవేళ వాళ్ళది electric car అయితే గూగుల్ మ్యాప్స్తో ఈ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చారు. అలానే ఇంకొక ఫీచర్ కూడా ఉంది, మీ electric car రేంజ్ ప్రకారం ఏదైనా కాంప్లెక్స్ రూట్స్ని సింప్లిఫై చేసి కూడా చూపిస్తుంది. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.